హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే మనము పుదీనాని ఇంట్లోనే చిన్న చిన్న డబ్బాల్లోని ఈజీగా ఎలా పెంచుకోవాలో చూసేద్దామండి. అందరికీ తెలుసు పుదీనా పెంచడం చాలా ఈజీ అని, కానీ కొందరైతే పుదీనా ఎన్నిసార్లు పెట్టినా బాగా రావట్లేదు అని అంటూ ఉంటారు కదా. కానీ మనం చిన్న చిన్న tips ఫాలో అయితే చాలండి, మనకి పుదీనా అనేది చాలా బాగా వస్తుంది. నేనైతే మట్టి కలిపిన దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ నేనైతే 2 వంతుల మట్టిని తీసుకుంటే ఒక వంతు గెత్తాన్ని, అలాగే ఒక వంతు ఇసుకని అయితే తీసుకున్నాను. మనము మట్టి కొంచెం లూజ్గా ఉంటే వాటికి వేర్లు కూడా బాగా వెళ్ళడానికి అయితే బాగుంటుంది కదా. ఇవన్నీ కూడా పుదీనా కాడలు. ఇవైతే మార్కెట్లోనే తీసుకొచ్చిన పుదీనా కాడలు. ఆకులన్నీ కూడా తీసేసిన ఇలా వాటర్లో పెట్టగానే చూసారా కొత్త చిగుళ్ళు అయితే స్టార్ట్ అయింది వీటికి. మనము పుదీనాని మనకైతే మార్కెట్లో పుదీనా దొరుకుతూనే ఉంటుంది కదా, ఒక్కసారి తెచ్చుకొని మనం పెట్టుకున్నామంటే ఇంకా మన దగ్గర అలా వస్తూనే ఉంటుంది. ఇంకా వీటి కోసం అయితే నేను ఈ ప్లాస్టిక్ డబ్బాలను అయితే తీసుకున్నాను. వీటి చుట్టూరా కూడాను హోల్స్ అయితే పెట్టేసాను అనమాట. ఇలా అయితే ఈ వేస్ట్ డబ్బాల్లో కూడా మనము పుదీనాని సింపుల్గా అయితే పెంచుకోవచ్చు. కుండీల్లో కన్నా ఇందులో అయితే ఇంకా ఎక్కువగా అయితే వస్తుంది కదా అనేసి అయితే నేను ఇందులో అయితే పెడదామని తీసుకొచ్చాను ఈ డబ్బాని. ఇప్పుడు మట్టి అయితే కలిపేసుకుందాము. నేనైతే ఇక్కడ పశువుల ఎరువుని తీసుకున్నాను కదా, నాకైతే బాగా దొరుకుతుంది అనమాట. అందుకని నేను ఎక్కువగా ఈ పశువుల ఎరువు అయితే వాడుతూ ఉంటాను. లేదు అనుకుంటే వర్మీ కంపోస్ట్ కూడా వాడుకోవచ్చు. ఇక మట్టి అంతా కూడాను బాగా కలిపేసుకుంటే మనం మొక్కలు అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. మట్టి అయితే కలిపేసాం కదా, ఇంకా తక్కువ అయిపోయిందని మా ఆయన గారు ఇంకొంచెం గెత్తం అయితే తీసుకొచ్చి వేసేసారు. ఇది కూడా కలిపేసి అయితే మనము మొక్కల్లో అయితే పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ డబ్బాల్లోనే వేస్తున్నాం కదా, వీటికి డ్రైన్ హోల్స్ అయితే బాగా పెట్టుకోవాలండి. మనకి వాటర్ అనేది ఉండిపోకూడదు. ఎప్పుడు వేసిన వాటరు అప్పుడు బయటకు వెళ్ళిపోయేలాగా చూసుకోవాలన్నమాట. మనం ఏ మొక్కలు పెంచుకున్నా కూడా మనం డ్రైన్ హోల్స్ అనేది బాగా ఇచ్చుకోవాలి. లేదంటే వాటరు ఉండిపోతే వేర్లు కుళ్ళిపోయి మనకి మొక్కలు చనిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. నేనైతే ఈ డబ్బాల్లోకి అయితే మట్టిని అయితే తీసేసుకున్నాను. ఇలా ఫుల్గా అయితే మట్టిని తీసేసుకుంటున్నాను, ఎందుకంటే వాటర్ వేసాక ఇంకొంచెం దిగిపోతుంది కదా కిందకి. ఇలా ఈ కంటైనర్లో కూడాను మట్టిని అయితే తీసేసుకుంటున్నాను.
పుదీనా నార్మల్ కుండీలో కన్నా ఇలా కూడాను చాలా సింపుల్గా అయితే వచ్చేస్తున్నాయండి. ఈ డబ్బాల్లో కూడాను ఎలాగో మనం వేస్ట్గా పారేసే డబ్బాలే కదా, ఇలా మొక్కలు పెట్టుకుంటే ఇంకా బాగా అయితే వస్తుంది. అంతేకాకుండా పుదీనా ఇంకా ఎక్కువగా వస్తుంది అనమాట. ఇందులో అయితే హోల్స్ అన్నిట్లో కూడా పెట్టేస్తాం కదా. ఒకసారి వాటర్తో తడిపేసుకొని మనము కాడలు అయితే పెట్టేసుకుందాము. పుదీనా కాడలు వీటికి ఆకులు ఉన్నా బాగానే వస్తుంది, ఆకులు లేకుండా పెట్టినా కూడా బాగానే వస్తుంది. కాకపోతే ఆకులు ఉంటే కొంచెం త్వరగా గ్రో అవుతుంది, ఆకులు లేకుండా అయితే కొంచెం లేట్ అవుతుంది అనమాట. ఈ కాడలు అయితే ఒక 2-3 ఇంచులు లోపలికి ఇలా గుచ్చేసుకుంటే సరిపోతుంది. మనకైతే వేర్లు అయితే బాగా వచ్చేస్తాయండి. కాకపోతే రోజు 2 పూట్ల కూడా నీళ్ళు అనేది వేయిస్తూ ఉండాలి మనం. అలాగే వాటర్ కూడా మనం వేసిన వాటరు నిలవకుండా కూడా చూసుకోవాలి. ఈ కాడలన్నీ కూడాను ఈ హోల్స్లో కూడాను పెట్టేస్తున్నాను. ఇంకా కాడలు పొడుగైపోయాయని కొంచెం అయితే కట్ చేసేసాను. ఎక్కువ పొడుగ్గా ఉన్నాయి కదా, అందుకే కొంచెం కట్ చేసి చిన్న చిన్నగా అయితే పెడుతున్నాను. ఇలాగే అన్నిట్లో కూడాను అన్ని హోల్స్లో కూడాను ఇలానే పెట్టేసానండి. చూసారా, ఇదైతే ఫుల్ అయిపోయింది. ఇంకా మనం ఇలా పెట్టేసుకున్నాక వాటర్ ఇచ్చేసుకుంటే చక్కగా అయితే ఉంటుంది. మనము ఫస్ట్ ఇచ్చేటప్పుడు కొంచెం ఎక్కువగా ఇవ్వాలి. ఫస్ట్ రోజు వాటరు మొత్తం మట్టి అంతా తడిచేటట్టుగా ఇచ్చుకోవాలన్నమాట. ఆ తర్వాత నుంచి కొంచెం కొంచెం ఇచ్చుకుంటే సరిపోతుంది. మనం ఇలా పెట్టుకుంటే పుదీనా ఇంకా బాగా వస్తుందండి కుండీల్లో కన్నాను. ఈ కాడలన్నీ కూడా ఇందులోనే గుచ్చేసుకుంటున్నాను. మనము వీటికి ఒక 10 రోజులకి ఒకసారి లాగా వర్మీ కంపోస్ట్ అయినా లేకపోతే ఇలాగా గెత్తం ఉంటుంది కదా, అదైనా వాటర్లో డైల్యూట్ చేసి వాటర్లా ఇచ్చుకోవచ్చు. లేకపోతే ఒక పిడికిడు అలా వేసుకున్నా కూడా మంచిగా గ్రో అవుతుందండి. నేను ఈ హోల్స్ అన్నిట్లో కూడా ఇలాగా పుదీనా అయితే పెట్టేసుకుంటున్నాను. మీకు ఇదంతా ఎదిగే కూడా చూపిస్తానండి, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. మనకి పుదీనాకైతే ఎక్కువగా ఎండ అవసరం లేదండి. ఒక 4 to 5 hours ఉంటే సరిపోతుంది. మరి ఎండలో పెట్టేసినా కూడా రాదండి. కొంచెం సెమీ సైడ్లో అయితే పెట్టుకోవాలి. మనం మొక్కలు ఇలా కాడలు పెట్టాం కదా, వీటిని అయితే మనం సెమీ సైడ్లోనే ఉంచుకోవాలి. ఆకులు వచ్చాకైతే ఒక 4 to 5 hours అయితే సరిపోతుంది. కాడలన్నీ ఇలా పెట్టుకొని అయితే ఒక పక్కన అయితే పెట్టేశానండి. ఇదిగోండి చూసారా, ఒక 15 డేస్కి అయితే నాకు ఇలా వచ్చేసాయండి. చూసారా ఎంత బాగా ఎదిగిందో.
మొత్తం అంతా కూడా చాలా బాగా వచ్చింది. ఆకులు కూడా పెద్దగానే ఎదిగిందనమాట. చాలా సింపుల్గా పెంచుకోవచ్చండి మనం పుదీనాని ఇంట్లోని. చూసారా ఎంత హెల్దీగా ఎంత బాగా వచ్చేసిందో. ఇదైతే మనము ఇలా వచ్చాక చిగుర్లు అయితే తుంచుతూ ఉండాలి, లేదంటే ఎండిపోతాయి అన్నమాట. మనం వాడకుండా ఉంటే మనం ఎంత ఎక్కువగా కట్ చేస్తూ ఉంటామో అంత బాగా అయితే మనకి కొత్త చిగుర్లు అనేవి వస్తూ ఉంటాయి. అలాగే స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. మొత్తానికైతే మనకి పుదీనా అయితే ఇంత బాగా వచ్చేసింది. చూసారా, చుట్టూ తిప్పి చూపిస్తాను చూడండి. ఒక 15-20 డేస్కి అంతా ఇలా అయ్యిందనమాట మనకి. మనం ఒక్కసారి పెట్టుకున్నామంటే చాలండి, ఇంకా 2 ఇయర్స్ వరకు పుదీనా అలా వస్తూనే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ మనం కావాలంటే కొత్త చిగురు పెట్టుకుంటే సరిపోతుందనమాట. మళ్ళీ నాటుకోవాలి. ఉంది చూసారా ఎంత ఫ్రెష్ స్మెల్ వస్తుందో తెలుసా. ఇక్కడ ఎంత బాగా వచ్చేసిందో. అక్కడక్కడ అయితే రాలేదు, మొత్తం అన్నీ కూడాను చాలా బాగా వచ్చేసాయి అనమాట. అక్కడక్కడ కుక్క దగ్గర అయితే ఎండిపోయింది కాడలు. ఇక మనం ఇలా పెట్టుకున్నామంటే ఇంకా పుదీనా అయితే మనం బయట మళ్ళీ మార్కెట్లో కొనుక్కోని అవసరమే లేదండి. చూసారా కాడలతో పెట్టుకున్న పుదీనా అయితే ఎంత బాగా వచ్చేసింది కదా. మరి మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఇవైతే చూసారా కుండీలో పెంచుకుంటున్న పుదీనా ఎంత బాగా వస్తుందో అసలు. ఇలా ముట్టుకుంటే చాలన్నమాట, ఫ్రెష్ స్మెల్ చాలా బాగా ఉంది. మరి మీకు ఈ వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you for watching.